అందరూ ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేస్తుంది. ఇక తాజా ప్రోమోలో బిగ్ బాస్ చూపించినట్లు నాగార్జున ఎంత హ్యాండ్సమ్ లుక్స్తో కనిపించేశారో అంతే ఫైర్లో అయితే హౌస్మేట్స్ పైన రెచ్చిపోతూ వచ్చేసారు. ముఖ్యంగా అయితే కళ్యాణ్ విషయంలో సెల్యూట్ చేస్తున్నట్లే చేసి, అలానే తను చేసిన చీటింగ్పై, అలానే తనుజ ఇచ్చిన సపోర్ట్పై కూడా రెచ్చిపోతూ వచ్చేసారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ వారం బాగా ఆడిన టాస్క్లో రీతు ముందుంటుందని చెప్పాలి. కానీ రీతు అమ్ముడు డబుల్ ఎలిమినేషన్ ట్విస్ట్తో అయితే హౌస్ నుండి వెళ్ళిపోవడం చాలా సాడ్ విషయం. ఇప్పటికే టికెట్ టు ఫినాలే రేస్లో తను గెలవాలని, టాప్ 5లో ఉండాలని తన కసి ఎంతలా ఉందో మనం చూస్తూ వచ్చేసాం. కానీ తన లవ్ ట్రాక్తో ఇక్కడి వరకు వచ్చినప్పటికీ కూడా ఫైనల్లో మాత్రం టాప్ 5లోకి చేరుకోలేకపోతుంది. డబుల్ ఎలిమినేషన్తో బయటకు వెళ్ళిపోతుంది. తనుజ నెంబర్ 1 పొజిషన్లో ఉందన్న విషయం కంటెస్టెంట్స్కి కూడా బాగా అర్థమైపోయింది. ఇంకా ఫినాలీలోకి కళ్యాణ్ వెళ్ళిపోవడంతో నాగార్జున సైతం రివీల్ చేస్తూ వచ్చేసారు, you are the deserved అంటూ. ఇక డిజర్వ్డ్ కంటెస్టెంట్స్లో కళ్యాణ్ ఉన్నాడు అంటూ కూడా రివీల్ చేస్తూ వచ్చేసారు. ఇక సంజన ఉంటుండగా రీతు చౌదరి ఎలిమినేషన్ అనేది కాస్త అన్ఫేర్ అని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు తన లవ్ ట్రాక్ నడుపుతూ తన క్యారెక్టర్ పైన ఎన్ని మాటలు వస్తున్నా వాటన్నిటిని భరిస్తూ రీతు అయితే ఇక్కడి వరకు వచ్చింది. కానీ ఫైనల్లో అడుగు పెట్టక ముందే ఎలిమినేట్ అయిపోతూ వస్తుంది. ఇక కామనర్ డెమోన్ అయితే టాప్ 5లో ముద్ర వేసేసుకున్నాడు. సంజన సంచాలకుడిగా ఆడిన తన ఆటపై, తన డెసిషన్ పై అయితే నాగార్జున ఫుల్ ఫైర్ అవుతూ వచ్చారు. నీ వల్ల ఈ రోజు ఒక కంటెస్టెంట్ బయటకు వెళ్ళిపోతుంది అనడంలో నో డౌట్. నువ్వు చేసిన అన్ఫేర్ సంచాలకుడు వ్యవహరించిన తీరు, నీ డెసిషన్ వరస్ట్ అంటూ, you are the in season worst సంచాలక అంటూ కూడా ఫైర్ అవుతూ వచ్చేసారు. మొత్తానికి ఏది ఏమైనా రీతు వెళ్ళిపోయే ముందు నాగార్జున మంచి ప్రేమ కురిపిస్తూ కనిపించారు. ఇంకా హౌస్మేట్స్ అందరి కోసం ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయం చెప్తూ, ఇక తనుజ విషయానికి వచ్చినప్పటికీ తను సెల్ఫిష్ అంటూ కూడా రివీల్ చేస్తూ వచ్చేసింది ఫైనలీ రీతు వెళ్తూ వెళ్తూ.